అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరే అవకాశం ఉంది కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా సవినీయంగా కోరుకుంటున్నాను. మన ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చూస్తే రోజు రోజుకు ఎంత నీచాతి నీచంగా దిగజారిపోతున్నాయో, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఇంకా ఏ విధంగా అడ్డదారులు దొక్కుతున్నారో, ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ ప్రభుత్వం అయితే కాదు, అడ్డదారిన దొడ్డిదారిన ఇంకా ఏ విధంగా వీళ్ళు గెలిచారు అనేది ఇంకా నేను మీరే కాదు దేశవ్యాప్తంగా కూడా పెద్ద చర్చ నడుస్తుంది. ఈవీఎంస్ ఏ విధంగా ట్యాంపరింగ్ చేశారు అనేసి. సరే, ఈవీఎంస్ ద్వారా వీళ్ళు గెలిచారా, ప్రజల మన్ననలు పొంది వీళ్ళు గెలిచారా అనేది పక్కన పెడితే, ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అధికంగా పెరిగేటప్పటికీ కొన్ని క్యారెక్టర్స్ తెర మీదకి వస్తూ ఉంటాయి. నేనున్నాను కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ అనేసి కొన్ని క్యారెక్టర్స్ ఏ విధంగా తెర మీదకి వస్తున్నాయో నాకంటే బాగా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ పచ్చ మీడియా కూడా ఏ విధంగా కాపాడే ప్రయత్నం చేస్తుందో, ఈ పచ్చ మీడియా వండి వడ్డిస్తున్న వార్తల వల్ల ఎంతమంది జీవితాలు సర్వనాశనం అయిపోయాయో, వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము వీళ్ళు ఎటువంటి వార్తలనైనా వండి వడ్డిచ్చేస్తూ ఉంటారు. నేను రీసెంట్గా ఒక పచ్చ ఛానల్కి సంబంధించి ఒక డిబేట్ చూశాను. ఆ డిబేట్ యొక్క తమ్మినేల్స్ కూడా నేను వేస్తాను, మీరు చూడండి. ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఆ యొక్క తమ్మినేలే, ఒకసారి చూడండి. వీళ్ళు వండి వడ్డిస్తున్న వార్తల్లో ఏ మేరకు నిజం ఉంది అనేది ఆ డిబేట్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే, ఎంత దుర్మార్గపు ఆలోచనతో ఇటువంటి డిబేట్లు కొనసాగిస్తున్నారు, ఇటువంటి తమ్మినేల్స్ పెడుతున్నారు అనేసి అనిపించింది. రాజకీయ పరంగా తీసుకుంటే నటీనటులు కావచ్చు, దర్శక నిర్మాతలు కావచ్చు, జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఇష్టమైన రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయడం అనేది వాళ్ళకున్న హక్కు, అది వాళ్ళకున్న స్వేచ్ఛ కూడా అనొచ్చు. కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఒక ప్రచారాన్ని మొదలుపెట్టేశారో, వైసీపీ పార్టీకి సంబంధించిన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారంట జూనియర్ ఎన్టీఆర్తో కూర్చొని మాట్లాడుతున్నారంట ఈ టీడీపీ పార్టీకి చెక్కు పెట్టడానికి. అలాగనే బన్నీ గారితో భేటీ అయ్యారంట. ఈ భేటీ అవ్వడం వల్ల, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల లాభం ఎంతో కానీ వీళ్ళకు మాత్రం తెగ నష్టం జరిగిపోతుందంట. జూనియర్ ఎన్టీఆర్ గారికి కావచ్చు, అలాగే బన్నీ గారికి కావచ్చు, తెగ నష్టం జరిగిపోతుందంట. వీళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఒక వర్గం దూరం అవుతుందంట. ఎంత నీట్గా వీళ్ళు కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే, అభిమానుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే, ఈ మధ్యకాలంలో అంట జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు వచ్చినా వైసీపీ అభిమానులు సపోర్ట్ చేస్తున్నారంట, బన్నీ సినిమా వస్తే వైసీపీ అభిమానులు సపోర్ట్ చేస్తున్నారంట. కారణం ఏంటి అంటే ఇంకా ఇదే రాజకీయ లబ్ధి కోసము జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా క్యాడర్కి ఏదో చెప్పి సపోర్ట్ చేయండి వాళ్ళకొని క్యాడర్కి ఏదో ఒక పిలుపునిచ్చినట్టు వీళ్ళు చిత్రీకరించే ప్రయత్నము, వీళ్ళు వండి వడ్డిస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో అవి చూసిన తర్వాత ఎంత నీచానికి దిగజారిపోతున్నారా రోజు రోజుకు ఈ యొక్క న్యూస్ ఛానల్స్ అనిపించింది. అధిక శాతము ఈ పచ్చ ఛానల్కి సంబంధించిన కొన్ని ఛానల్స్ యూట్యూబ్ పరంగా తీసుకున్నా కూడా ఎక్కువగా మొగుడు పిల్లల మధ్యన డిస్కషన్ కొనసాగిస్తూ, ఒక లవర్ మధ్యన డిస్కషన్ కొనసాగించుకుంటూ, లేకపోతే ఒక చావు మీద కొనసాగించుకుంటూ ఏదైతే ఒక భావోద్వేగానికి గురై మాట్లాడుతూ ఉంటారో సదరు యాంకర్స్ ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మొగుడు పిల్లల ఇష్యూలే అధికంగా లేవు, లేకపోతే లవర్స్ ఇష్యూసే అధికంగా లేవు. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ప్రజలు చాలా సమస్యలతో బాధపడుతున్నారు. ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాల పట్ల వీళ్ళు ఏమైనా డిబేట్లు కొనసాగిస్తారా అంటే, దాని మీద ఏమైనా డిస్కషన్ పెడతారంటే పెట్టరు. ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, అలాగే ప్రతిపక్షాలను ఇబ్బంది పెడుతున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి ఎంత నష్టం వస్తుంది అనే దాని మీద వీళ్ళు డిస్కషన్ కొనసాగిస్తారా అంటే కొనసాగించరు. బన్నీ వైసీపీకి సపోర్ట్ చేయడం వల్ల కావచ్చు, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారు వైసీపీకి సపోర్ట్ చేయడం వల్ల కావచ్చు, ఆ యొక్క నటులకు వచ్చే ఆ యొక్క నష్టం గురించి మాట్లాడడం, లేకపోతే అభిమానుల మధ్య చిచ్చు పెట్టడం, అది లేకపోతే గనక ఇంకా కులాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నాలు ఈ యొక్క పచ్చ ఛానళ్ళు చేస్తున్నాయి అంటే ఇంత నీచాతి నీచానికి దిగజారిపోయాయా రాజకీయాలు అనేసి అనిపించక మానదు. ఇప్పుడు వైసీపీ పార్టీనే తీసుకుందాం. వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే అభిమానులు లక్షల్లో ఉన్నారు. అది ఎన్ని లక్షల్లో ఉన్నారు అనేది కూడా సదరు కూటమి ప్రభుత్వానికి తెలుసు గనకే ఒక్కడిగా నిల్చున్న జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయలేకపోతున్నాం. యాంటీగా ఎన్ని వార్తలు మనం వండి వడ్డించే ప్రయత్నం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా చెలించలేదు. ఇప్పుడు మనం వేస్తున్న అలిగేషన్స్లో ఆధారాలు లేవు, ఇప్పుడు మనం వాగుతున్న వాగుల్లో ఆధారాలు లేవు అనేసి కూటమి ప్రభుత్వమే నానా అవస్థలు పడుతుంటే, అటువంటి ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారికి జూనియర్ ఎన్టీఆర్ గారి అవసరం ఉందా, లేకపోతే బన్నీ గారి అవసరం ఉందా? ఉండదు కదా. ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించి చాలా మంది అభిమానులు ఉన్నారు. ఆ అభిమానుల్లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఉంటారు, అలాగనే బన్నీ అభిమానులు ఉంటారు, అలాగనే రామ్ చరణ్ గారి అభిమానులు ఉంటారు, అలాగనే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉంటారు, మహేష్ బాబు గారి అభిమానులు ఉంటారు, బాలయ్య బాబు గారికి సంబంధించిన అభిమానులు ఉంటారు, ప్రభాస్ గారికి సంబంధించిన అభిమానులు ఉంటారు. ఒకసారి బన్నీ గారు వచ్చి ఆ యొక్క వాళ్ళ ఫ్రెండ్ అయిన ఆ శిల్ప గారికి సపోర్ట్ చేసినందుకు ఆయన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ప్రజలకు తెలీదా? పుష్ప 2 ఏ స్థాయిలో హిట్ అయిందో ఆ హిట్ అవ్వడంతో ఆ ఓర్వలేక సినీ ఫీల్డ్కి సంబంధించి కొంతమంది ఓర్వలేక, అలాగనే రాజకీయ పరంగా కూడా వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తికి సపోర్ట్ చేసినారని ఒక అక్కసును ఇంకా కడుపులో పెట్టుకొనేసి ఆ యొక్క కుట్రలు కుతంత్రాలతో ఇంకా ఆయన్ని ఏ విధంగా అరెస్ట్ చేసి రాత్రంతా జైల్లో పెట్టారో అది రాజకీయ కక్ష సాధింపు చర్యే. బాధ్యతగా అరెస్ట్ చేసిన విధానం అదైతే కాదు. బాధితుడికి న్యాయం చేస్తూ చట్టపరంగా వెళ్ళాలి అంటే రూట్ అయితే అది కాదు కదా. అంతేకాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారిని తీసుకుంటే గనక ఈ రోజు నుంచి కొత్తగా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇబ్బంది పెడుతున్నారా? లేదే, అవసరానికి కరేపాకు వాడినట్లు వాడేస్తున్నారు, మళ్ళీ ఆయన్ని పక్కకేస్తున్నారు. ఆయన కావచ్చు, ఆయన తండ్రి గారు కావచ్చు, టీడీపీ పార్టీకి ఎంతగా సపోర్ట్ చేశారు అనేది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలియదా? ఎన్టీఆర్ గారి యొక్క భవిష్యత్తు సినిమా పరంగా పీక్స్గా ఉన్నప్పుడే, అట్టాంటి టైంలోనే నాకు వ్యతిరేకత పెరుగుతుంది టీడీపీ పక్క నేను గనక ఎన్నికల ప్రచారం చేస్తే అని ఆలోచించే వ్యక్తి అయితే గనక ఆయన ఎందుకు ఎన్నికల ప్రచారం చేస్తారు? 2009లో జూనియర్ ఎన్టీఆర్ గారు, అటు తర్వాత ఆయన్ని జూనియర్ ఎన్టీఆర్ గారిని పక్కన పెట్టడము, చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టడానికి కారణం కూడా తెలుసు కదా. జూనియర్ ఎన్టీఆర్ గారికి రోజు రోజుకి ఏ విధంగా అభిమానం పెరిగిపోతుందో, రేపటి రోజు టీడీపీ పార్టీకి వారసుడు జూనియర్ ఎన్టీఆర్ గారే అని చెప్పేసేసి చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పష్టత ఉంది కనుక జూనియర్ ఎన్టీఆర్ గారిని తొక్కే ప్రయత్నంలో ఆయన తీసుకెళ్లి పక్కన పెట్టడమే కాకుండా ఫ్యామిలీకి కూడా దూరంగా పెట్టేశారు. హరికృష్ణ గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు? హరికృష్ణ గారు అయితే గనక పాపం ఎంత కష్టపడ్డాడు టీడీపీ పార్టీకి. మరి హరికృష్ణ గారిని ఎందుకు దూరం పెట్టారు? జూనియర్ ఎన్టీఆర్ గారి బాధ ఈరోజు చూస్తున్నాం. మరి హరికృష్ణ వాళ్ళ నాన్నైన హరికృష్ణ గారిని కూడా దూరం పెడితేనే కదా ఆయన మరో పార్టీ పెట్టుకోవాల్సి వచ్చింది. సొంత కుటుంబ సభ్యుల మీద కావచ్చు, అలాగే సొంత టీడీపీ పార్టీ మీద కూడా తిరుగుబాటు బాహుట ఎగరేశారు నందమూరి హరికృష్ణ గారు అంటే కారణాలు ఏంటి అని ప్రజలకు తెలియదా? ఈరోజు ఏమీ లేని చోట జూనియర్ ఎన్టీఆర్తో జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అని, బన్నీ గారితో జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అని, పవన్ కళ్యాణ్కు చెక్కు పెట్టడానికి, టీడీపీ పార్టీకి చెక్కు పెట్టడానికి అని చెప్పి వాళ్ళ జీవితాలు, ఆ నటుల జీవితాల్ని నాశనం చేయడానికి, నటుల భవిష్యత్తును నాశనం చేయడానికి, కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఈ యొక్క టీవీ ఛానల్స్ పనిచేస్తున్నాయి అంటే ఇంకా ఏమనాలి? ఇంత నీచానికి దిగజారిపోతారా? మీరు ఏదైనా మాట్లాడాలి అని అంటే ఆ పవన్ కళ్యాణ్ మాట్లాడండి. ఆ పవన్ కళ్యాణ్ చేస్తున్న దరిద్రపు గొట్టు చర్యలు ఏ విధంగా ఉన్నాయి అని అంటే, కళామా తల్లి కళామా తల్లి అని చెప్పి కళామా తల్లిని భుజానేసుకొని సినీ పరిశ్రమని లిటరల్గా తొక్కేస్తున్నది ఎవరు అంటే ఇంక ఈ పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ మాటలు, వాళ్ళ తోకలు మాట్లాడుతున్న మాటలు, ఈ కమెడియన్స్ ఉన్నారు కదా, ఈ జబర్దస్త్ కమెడియన్స్ తీసుకున్న కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు కదా, ఆ జూనియర్ ఆర్టిస్టులు తీసుకున్నా కూడా వాళ్ళు వాగుతున్న చెత్తవాగుడు వల్ల ఎంటైర్ సినీ పరిశ్రమకే నష్టం వస్తుంది. అంతేకాకుండా ఈ టికెట్ల రేట్లు పెంపుదల మీదన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం చెప్పారు, మరి అటు తర్వాత రీసెంట్గా ఒక దర్శక నిర్మాత చెప్పు తీసుకొని కొట్టుకున్నాడు. థియేటర్లకు కనీసం అంటే జనాలు రావట్లేరు, కారణాలు ఏంటి అంటే ఇంకా ఏ విధంగా టికెట్ల రేట్లు పెంపుదల చేశారో అందరికీ తెలుసు కదా. ఆ దర్శక నిర్మాత అంటున్నాడు, నేను కష్టపడి ఒక సినిమా రిలీజ్ చేస్తే దానికి ఆ కంటెంట్ నచ్చిందా నచ్చలేదని చెప్పడానికి కూడా కనీసము థియేటర్కి ఎవరు రావట్లేదు, నేను స్వయంగా వెళ్ళి చూస్తే 10 మంది కంటే ఎక్కువ లేరు, నేను ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్పి నా భార్య వెంటనే పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చింది. ఒకసారి థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, సినిమా బాగలేకపోతే నేను చెప్పు పెట్టి కొట్టుకుంటాను అని చెప్పి ఆయన ఏదైతే అన్నాడో అదే చేస్తున్నాడు. ఆయన నిన్న చెప్పు పెట్టి కొట్టుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు ఒక దర్శకుడు. అంతేకాకుండా ఈ తెలుగు సినిమా పరిశ్రమే నాకొద్దు, నేను కేరళకి వెళ్ళిపోతాను, అక్కడ సినిమాలు తీసుకుంటాను అని ఆయన ఏడ్చే విధానం కావచ్చు, అలాగే సినీ పరిశ్రమకు సంబంధించి ఆ యొక్క కార్మికులు ధర్నా చేసే విధానాలు కావచ్చు. చాలా మంది నటీనటులు వచ్చారు రాజకీయాల్లోకి, చాలా మంది వచ్చారు. రామారావు గారిని తీసుకున్నా, కృష్ణరాజు గారిని తీసుకున్నా, అలాగనే కృష్ణ గారిని తీసుకున్నా, బాబు మోహన్ గారిని తీసుకున్నా, కోట శ్రీనివాస్ గారిని తీసుకున్నా, ఇంకా ఆడవాళ్ళలో ఇంకా చెప్పనక్కర్లేదు, శారదా గారు కావచ్చు, కవిత గారు కావచ్చు, జయప్రద గారు కావచ్చు, జయసుధ గారు కావచ్చు, చాలా మంది నటీనటులు రాజకీయాల్లోకి వచ్చారు. తమ రాజకీయాలు తమ చేసుకొని వెళ్ళారే కానీ సినిమాని రాజకీయాల్ని మిళితం చేశారా? తద్వారా సినీ పరిశ్రమకు నష్టం కలిగించే విధంగా ఆ యొక్క నటీనటులు రాజకీయాలు ఆ విధంగా ముందుకు తీసుకెళ్లారంటే లేదే. రాజకీయాలు ఉన్న చోట రాజకీయాలు మాట్లాడేటోళ్ళు, సినిమా స్టేజ్ల మీద సినిమాలకు సంబంధించే మాట్లాడేటోళ్ళు. అంతెందుకు, చిరంజీవి గారు కూడా రాజకీయాల్లోకి వచ్చారు. ఏ రోజైనా చిరంజీవి గారు కూడా సినీ పరిశ్రమను అలాగనే రాజకీయాలను కలిపితం చేసి ఏ రోజు మాట్లాడలేదే. ఈ యొక్క పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాడో, ఇచ్చినప్పటి నుంచి ఇటు రాజకీయాలని లిటరల్గా నాశనం చేస్తున్నాడు, ఇటు సినీ పరిశ్రమని లిటరల్గా నాశనం చేసేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ సినీ పరిశ్రమకు సంబంధించి నీడనిచ్చిన కళామాతల్లిని, అంటే సినీ పరిశ్రమనే నాశనం చేసి పట్టేసింది ఎవరు అంటే ఈ పవన్ కళ్యాణ్ కదా. ఈ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటల వల్ల కదా, వీళ్ళ తోకలు మాట్లాడుతున్న మాటల వల్ల కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు, రేట్లు తగ్గించుకోండి, ఫ్యామిలీ అంతా వెళ్ళి సినిమా చూస్తారు, మీరు రేట్లు పెంచడం వల్ల ఒక సామాన్య కుటుంబము థియేటర్కు వెళ్ళి చూసే పరిస్థితి ఉండదు, ఓటీటీలో సినిమాల గురించి ఎదురు చూసే పరిస్థితి వస్తుంది, తద్వారా సినీ పరిశ్రమ డ్యామేజ్ అవుతుంది అనేసి జగన్మోహన్ రెడ్డి గారు చెబితేనేమో సినీ పరిశ్రమను నాశనం చేయడానికి వచ్చిన భూతం లెక్క చూశారు. ఇప్పుడు అనుభవించండి, ఇప్పుడు అనుభవిస్తున్నారు కదా దాని పర్యవసానం ఏంటి అనేది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, బన్నీ గారు కావచ్చు, లేదు మహేష్ బాబు గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, మరి ఏ నటుడైనా కావచ్చు, అగ్రనటులు వాళ్ళు రావాలనుకుంటే అఫీషియల్గా అనౌన్స్ చేసే వస్తారు. మేము రాజకీయాల్లోకి వస్తున్నాం, ప్రజలకు సేవ చేయడానికి మేము రాజకీయాల్లోకి వస్తున్నాం అని చెప్పి ఖచ్చితంగా అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చే వస్తారు కదా. ఈ లోపల మీకు తుత్తరేంటి? నాకు అర్థం కావట్లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారు వైసీపీకి సపోర్ట్ చేయడం వల్ల కమ్మ వర్గం అంతా ఇంకా కరుడు కట్టి నెగిటివ్ పెంచేస్తుందంట జూనియర్ ఎన్టీఆర్ గారి మీద. కొత్తగా నెగిటివ్ పెంచడం ఏంది జూనియర్ ఎన్టీఆర్ గారి మీద? ఎప్పుడో పెంచేశారు కదా. కమ్మ వర్గానికి సంబంధించిన వాళ్ళు ఇంకా వైసీపీ పార్టీలో లేరా? చాలా మంది ఉన్నారు. అప్ అండ్ డౌన్స్ చూశారు. ఇప్పుడు టీడీపీలో ఉన్న కమ్మ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా గెలుపోటములు చూసిన వాళ్ళే. అంత మాత్రాన జూనియర్ ఎన్టీఆర్ గారు సపోర్ట్ చేస్తే వైసీపీకి నెగిటివిటీ పెరిగిపోతుంది ఆయన మీద అని చెప్పడం ఏంటి? అంటే ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా, లేకపోతే బన్నీ గారిని బ్లాక్మెయిల్ చేస్తున్నారా? ఎందుకు ఇటువంటి మాటలు? ఇదే ఏదైతే కమ్మ వర్గానికి సంబంధించి మాట్లాడుతున్నారో, సినీ పరిశ్రమకు సంబంధించి మాట్లాడుతున్నారో, సీనియర్ ఎన్టీఆర్ గారు నందమూరి తారక రామారావు గారిని కంటనీళ్లు పెట్టించిన డేట్ ఇదే. ఆయన ఏదైతే ప్రజలకు సేవ చేయాలని ఒక పార్టీ స్థాపించారో ఆ పార్టీని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో నందమూరి తారక రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ఆయన మీద చెప్పులేయించి బలవంతంగా పార్టీ లాక్కోవడానికి సహకరించింది ఆ కుటుంబ సభ్యులే కదా. ఒక ఆడామెను అడ్డం పెట్టుకొని ఏ విధంగా వేధించి ఆ పార్టీ లాక్కున్నారనేది తెలీదా ప్రజలకు అందరికీ? నిజంగా బాధ అనిపిస్తుంది. ఆ యొక్క ధర్మపీఠం క్లిప్పింగ్స్ చూసినప్పుడు ఆయన యొక్క మనోవేదనని ఏ విధంగా ఆయన బయట పెట్టారు. తన కుటుంబంకు సంబంధించి ఆ కుటుంబ సభ్యులను కూడా నమ్మద్దు అంటూనే అల్లుడైన నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన చేసిన కామెంట్స్ ఏంటి, అలాగే లక్ష్మీ పార్వతి గారి మీద ఆయన చేసిన కామెంట్స్ ఏంటి, అటు ఎంత మనోవేదనతో ఆయన ధర్మపీఠం ప్రోగ్రాంలో మాట్లాడాడు. తర్వాత 3 నెలలకు ఆయన అదే మనోవేదనతో చనిపోయారు. అంటే ఒకప్పుడు నందమూరి తారక రామారావు గారిని నెత్తిన పెట్టుకొని మోసిన ఈ యొక్క పచ్చ న్యూస్ ఛానల్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఏదైతే ఆయన పేరును వాడుకొని ఎదుగొచ్చారో, అటు తర్వాత ఆయనని ఏ విధంగా ప్రపంచానికి చెడ్డగా చూపించి పార్టీ లాక్కున్నారో, లాక్కున్న తర్వాత వీళ్ళేమైనా తమ స్వయం శక్తిగా ఎదుగుతున్నారా ఈ రోజుకి కూడా అంటే లేదే. కుటుంబ సభ్యులు తీసుకున్నా, రాజకీయ పరంగా తీసుకున్నా కూడా నేటికి కూడా ఆయన బొమ్మ లేనిదే వీళ్ళ బతుకులు లేవు. నందమూరి తారక రామారావు గారి బొమ్మ లేనిదే, నందమూరి తారక రామారావు గారి పేరు లేనిదే వీళ్ళ బతుకులు లేవు. మరి నందమూరి తారక రామారావు గారు అంత చెడ్డోడైతే మరి నేటికి ఎందుకు ఆయన బొమ్మను పెట్టుకొని ఆయన పేరును వాడుకుంటూ మరి పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు? ఆయన మీద ఎంత నెగిటివ్ పెంచి ఆ యొక్క పార్టీ లాక్కున్నారు. చెడ్డవాడి బొమ్మ కానీ పేరు కానీ మరి వీళ్ళకెందుకు? ఇవన్నీ మనం మాట్లాడితే గనక మనము సంఘ విద్రోహ శక్తులము. కొంతమంది వచ్చి ఇష్టం వచ్చినట్లు ఇంకా విచక్షణ కోల్పోయి కామెంట్ చేస్తూ ఉంటారు కొంతమంది దరిద్రులు. నిజ నిజాలు వాళ్ళకు పట్టిరావు. ఒక అబద్ధపు వలయం కట్టుకొని ఆ యొక్క అబద్ధపు వలయంలోనే ఇంకా బతికిపోతూ నిజాలు మాట్లాడే వాళ్ళ మీద దుమ్మెత్తి పోసే మీలాంటి దరిద్రుల కామెంట్స్ నేను పట్టించుకోను. ఇటువంటి రోగ్స్ యొక్క కామెంట్స్ పట్టించుకోకుండా బ్లాక్ చేస్తూ ముందుకు పోవడమే ఉత్తమం. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.